చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. 5 దోషులకు ఉరిశిక్ష ఖరారు చేసింది. 10 ఏళ్ల క్రితం అప్పటి చిత్తూరు మేయర్ కటారి అనురాధ మోహన్ దంపతుల హత్య జరిగిన విషయం తెలిసిందే. నగరపాలక సంస్థ కార్యాలయంలోనే వారిని హతమార్చారు. ఈ కేసులో 5 నిందితుల ప్రమేయం ఉందని చిత్తూరులోని 6 అదనపు జిల్లా సెషన్స్ కోర్టు న్యాయమూర్తి ఎన్ శ్రీనివాసరావు ఇటీవల తీర్పిచ్చారు. నేడు వారికి ఉరిశిక్ష ఖరారు చేశారు. ఈ కేసులో తొలుత 23 మందిని నిందితులుగా పేర్కొన్నారు. కాసారం రమేష్ తనకు కేసుతో సంబంధం లేదని పిటిషన్ దాఖలు చేయగా అతడి పేరును తప్పిస్తూ న్యాయస్థానం ఉత్తర్వులిచ్చింది. ఎస్ శ్రీనివాసాచారి కేసు విచారణ సాగుతూ ఉండగానే మృతి చెందాడు. దాంతో 21 మంది నిందితులుగా ఉన్నారు. ఇందులో మేయర్ భర్త మోహన్, మేనల్లుడు Sriram Chandrasekhar alias Chintu, Govindaswamy, Srinivasaiah, Venkatachalapathi alias Venkatesh, Jayaprakash Reddy alias Jayareddy, Manjunath alias Manju, Muniratnam Venkatesh దోషులుగా ఉన్నారు.
ஓகே, நீ எப்படி சொன்னாலும் அப்படியே.
చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. 5 దోషులకు ఉరిశిక్ష ఖరారు చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, మధు, సంచలన తీర్పిచ్చిందనే చెప్పాలి. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
భవానీ, మాజీ మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య కేసులో సంచలన తీర్పు వెలువడి ఉంది. అయితే ఐదుగురు దోషులకు ఇదివరకే నిర్ధారించిన చిత్తూరు జిల్లా కోర్టు ఈ రోజు మరణశిక్ష కూడా ఖరారు చేసింది. ప్రభుత్వం కార్యాలయంలో జరిగిన ఈ హత్య తాము తీవ్రంగా పరిగణించినట్టు కూడా న్యాయమూర్తి డాక్టర్ శ్రీనివాసరావు కూడా వ్యాఖ్యానించారు. అయితే 2015 నవంబర్ 17 అంటే 10 సంవత్సరాల ముందు చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోకి బుర్కాలు ధరించి కత్తులు తుపాకులతో ప్రవేశించిన దుండగులు అయితే మేయర్ కటారి అనురాధపై దాడి చేయడంతో ఆమె అక్కడికక్కడే మరణించారు. ఆపై పక్కన గదిలో ఉన్న కటారి మోహన్ కత్తులతో నరికారు. తీవ్రంగా గాయాలతో మోహన్ కూడా వేలూరు సిఎంసి కూడా తరలించారు. అయితే అక్కడ వేలూరులో శిక్ష పొందుతూ కూడా ఆయన మరణించారు. అయితే 10 ఏళ్ల క్రితం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా సృజించిన ఈ ఘటన కేసులో తొలుత 23 మందిని నిందితులుగా కూడా పేర్కొన్నారు. కాసారం రమేష్ A22 గా ఉన్నాడు. అతనికి తన కేసులో సంబంధం లేదని పిటిషన్ దాఖలు చేయక అతని పేరును కూడా తప్పిస్తూ న్యాయస్థానం కూడా ఉత్తర్వులు ఇచ్చింది. అయితే ఏ శ్రీనివాస్ ఆచారి A2 గా ఉన్న విచారణ కొనసాగుతుండగానే మృతి చెందారు. దీంతో 21 మంది నిందితులుగా ఉన్నారు. అయితే ఇందులో శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ A1 గా ఉన్నాడు. అయితే Govindaswamy, Srinivas Ayya, Venkatachalapathi, Jayaprakash Reddy alias Jairareddy, Manjunath alias Manju A4 గా మునిరత్నం, వెంకటేష్ A5 గా దోషులు కూడా తేలారు. దీంతో ఈ ఐదుగురు కూడా ఇవాళ మరణశిక్ష విధించారు. 9వ అదనపు జిల్లా కోర్టు కూడా శ్రీనివాసరావు. అయితే కటారి మోహన్ చంద్రకి మేనల్లుడుగా ఉన్న మధ్య వ్యక్తిగత ఆర్థిక రాజకీయ విభేదాల నేపథ్యంలోనే ఈ హత్య జరిగినట్టు కూడా నిర్ధారణ అయింది. 10 ఏళ్లు తీర్పు వచ్చిన ఈ కేసులో ఏకంగా 352 వాయిదాలు పడ్డాయి. 120 మంది సాక్షులు కూడా విచారించారు. ఏ నిందితుడుగా అంటే చింటూ గౌడ నిందితుడు వెంకటరమణ తదితరులు వాళ్ళు కూడా 5 మంది కూడా యావగిరి శిక్ష విధించారు. అయితే జైల్లో ఉన్న తీర్పు నేపథ్యంలో చిత్తూరు పోలీసులు బందోబస్తు కూడా పటిష్టంగా ఏర్పాటు చేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ 30 యాక్ట్ అమలు చేస్తున్నారు. సోషల్ మీడియా పోస్టులపై, వాట్సాప్ మెసేజ్లపై ప్రత్యేక నిఘా కూడా ఉంచారు. అయితే చింటూ సంబంధించిన లాయర్లు కూడా ఒక పక్క కూడా మీడియాతో కూడా మాట్లాడారు. ఇచ్చిన తీర్పులో మరణ శిక్ష అత్యంత అద్భుతంగా ఉంటుంది. నిందితుల తరపున లాయర్ విజయ్ చంద్రారెడ్డి కూడా మాట్లాడాడు. చిత్తూరు కోర్టులో తీర్పు హైకోర్టులో సవాల్ చేస్తామని మీడియా కూడా తెలిపారు. కటారి అనురాధ మోహన్ దంపతుల కేసులో 57 మందిని విచారించారు. 5గురికి మరణం విధించారు. నిందితులు చిత్తూరు నుంచి కడప సెంటర్ కూడా తరలించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన అనేక జడ్జిమెంట్ లో చాలా అరుదుగా మాత్రమే మరణశిక్ష విధిస్తారు. వాళ్ళ జీవితాలను బాగా చేయాలని మాత్రమే వ్యాఖ్యానించి 90 రోజుల్లో హైకోర్టును వెళ్తామని కూడా చిత్తూరుకు సంబంధించిన లాయర్లు కూడా వివరించారు మీడియా ముందు. Bhavani.
Right, thank you Madhu.
ఉదయం 11:45 అప్పటి మన చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయర్ అయినటువంటి కటారి అనురాధ దంపతులను మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో మారణాయుధాలతో దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఈ కేసును చిత్తూరు వన్ టౌన్ పోలీస్ వాళ్ళు రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరము ఛార్జ్షీటు దాఖలా చేయడం జరిగింది.
చెప్పండి చెప్పండి.
దీంట్లో ప్రాసిక్యూషన్ వారు సమర్పించిన సాక్ష్యాధారాల ఆధారంగా ఉరిశిక్ష విధించడం జరిగింది. 302, 120B IPC sections కింద ఉరిశిక్ష విధించడం జరిగింది. మరియు 307కి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా విధించడం జరిగింది.
అయిపోయింది, మాట్లాడేసాను. ఏం ప్రాబ్లం?
ఇందులో 30 లక్షలు, 50 లక్షలు.